కాదు, మీరు గట్టిగా అధికారులు నిలబెట్టాల్సిండ్రు. ఇది కాలువలో ఉంది సార్, ఇక్కడ పిల్లలు ఆడతారు, మా పిల్లలు ఆడతారు. వర్షాలు వచ్చిన తర్వాత ఇనుపది అర్థింగ్ వస్తాయి అవి వస్తాయని మీరు గట్టిగా మాట్లాడాలి.
ఎవరు చెప్పినారు?
ఏం చెప్పలేరా?
కిమ్ముని తీసుకుపోయి
ఇది ఉండడం వల్ల మీకు లాభమా నష్టమా? ఇప్పుడు
నష్టమైన లాభం ఎక్కడ ఉంటది?
నష్టమే.
నష్టమే, నష్టమే ఇది.
అదే చెప్పాలా?
ఇప్పుడు అన్ని అట్లే ఉండేది, ఇట్లా ఉండవు ఇప్పుడు
మా పిల్లలు
అవును, ఇప్పుడు అక్కడ సిమెంట్ ఉంది, సిమెంట్ ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు.
లేవు.
అంటే అది ఇబ్బంది అంటే ఏదైనా కానీ కాలువ మొదలు పిల్లలు ఉంటారు కదా.
ఉంటారు కదా,
ఇప్పుడు ఇప్పుడు మేము వచ్చి ఒక రెండు నిమిషాలు అయింది, దాదాపు నాలుగు సార్లు పిల్లలు ఆడికే పోయినారు, ఆడికే పోయినారు.
చెప్పపోతుంది.
పిల్లలు ఈడే ఉంటారమ్మా.
ఈడే ఉంటారు.
వారు ఏ ఫోన్ అన్నా కానీ పోరు.
ఎట్లా ఎప్పుడు తీస్తారని దినము దీన్ని ఎదురు చూసినట్లు ఉండదు. మేము మొన్నట్టుంటే అదే అదే.
ఇదే అండి మా మున్సిపల్ కమిషనర్ గారి పనితీరు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారి పనితీరు. అంటే ఏంటంటే ఇది మేము ఇక్కడ వడ్డేగేరుకి వచ్చాము. వడ్డేగేరులో ఏంటంటే ఒక ఎలక్ట్రానికల్ స్తంభం, కొంచెం తమ్ముడు, ఎలక్ట్రానికల్ స్తంభము ఇది ఎటుందంటే అటు లేదు ఇటు లేదు, కాలువల మధ్యలో ఉంది. ఇరవై నాలుగు గంటలు నీళ్లు పోతూనే ఉంటాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది, పెద్ద పెద్ద వర్షాలు ఉన్నాయంటున్నారు. ఈ పెద్ద వర్షానికి ఇక్కడికి అర్థింగ్ వచ్చి మొత్తం ఇల్లులన్నీ ఇక్కడ ఇదైపోతే దీనికి ఎవరు బాధ్యులు? ప్లస్ పిల్లలందరూ ఇక్కడే ముక్కమూడిగా ఇక్కడే కూర్చుంటున్నారు అందరు ఆటలాడడానికి, ఎందుకంటే ఇక్కడ కట్ట ఉంది అది ఉందని. ఇప్పుడు అర్థింగ్ అనేది చెప్పి రాదు, ఏ టైంలో ఏం వస్తుంది అనేది ఎలక్ట్రానికల్ది చెప్పేకి రాదు, ఎలక్ట్రిసిటీది. సో దీనికి ఎవరు స్పందించడం లేదు. మళ్ళీ ఏం చెప్తారంటే ప్రాసెస్ రకంగా అన్ని చలాలు కట్టడం జరిగింది, అన్ని జరిగింది. మళ్ళీ ఏమంటున్నారు, ఒక నెల టైం కావాలంటున్నారు. అంటే ఇక్కడ ప్రాణ నష్టం జరిగేంత వరకు ఇది పోదా? ఒకవేళ ఏమైనా నష్టం జరిగితే దీనికి కమిషనర్ గారు మీరే దీన్ని బాధ్యత స్వీకరించాలి. మీ పనితీరు మార్చుకోండి, మీరు ఇంత నెగ్లిజెన్స్ గా ఉండండి. ఆల్రెడీ గవర్నమెంట్ చేంజ్ అయ్యి నెల అయింది, గవర్నమెంట్ కొత్త ప్రభుత్వం వచ్చి కూడా నెల అయింది, ఇంకా మీ పనితీరులో ఎలాంటి మార్పు లేదు. ఇంకా మీరు గత ప్రభుత్వంలో లాగా సేద తీసుకోవాలనుకుంటున్నారేమో. ఇప్పుడు పనిచేసే ప్రభుత్వం వచ్చింది, మీరు పని చేయండి, లేకపోతే రీజన్ చేసి బయటికి వెళ్ళిపోండి, వేరే వాళ్ళు వస్తారు. నా పేరు ఖాజా అండి, adoni.